అప్పుడంటే మీరు అవసరం, ఇప్పుడు ఆ పదవి మీకు అనవసరం అన్నట్లుంది అక్కడి అధికార పార్టీ నేతల వరస. జోడు పదవులతో పట్టు పెంచుకునే ప్రయత్నాల్లో ఎమ్మెల్యే ఉంటే ఆయన కుర్చీపైనే కన్నేశారు సీనియర్స్. ఇంకా ఎమ్మెల్యేకు ఆ పదవి ఎందుకని కోరస్ గా గగ్గోలు పెడుతున్నారు. గతం మరిచారా అంటున్నా ఎవరూ వినేలా లేకపోవడంతో ఆ ఎమ్మెల్యేపై ఒత్తిడి అంతకంతకు పెరుగుతోంది. తనని ఎమ్మెల్యే కుర్చీ దాకా తీసుకొచ్చిన పార్టీ పదవిని ఆయన త్యాగం చేయాల్సి వస్తుందా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏదా నియోజకవర్గం, ఆయన్ని టార్గెట్ చేయడం వెనుక లోగుట్టేంటో ఒకసారి చూసేద్దామా?
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ క్యాడర్ భిన్నంగా ఉండేది. ముందుండి నడిపే నాయకుడు లేకపోవడంతో ఏ కార్యక్రమం తలపెట్టినా సజావుగా జరిగేది కాదు. అందుకే సభలు, సమావేశాలు ఫెయిల్ అయ్యేవి ఆ జిల్లాలో. దాదాపు ఏడెనిమిదేళ్లు ఇదే పరిస్థితి. అయితే ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. టీడీపీ నుంచి revanth reddy కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం, కాంగ్రెస్ రాష్ట్ర పగ్గాలు చేపట్టడంతో రాష్ట్ర వ్యాప్తంగా హస్తం పార్టీ క్యాడర్లో ఉత్సాహం ఉరకలేసింది. దీంతో పాటు revanth reddy ఉమ్మడి పాలమూరు జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించారు. సొంత జిల్లా కావడంతో revanth reddy ముందుండి నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఆర్థికంగా బలంగా ఉన్న నేతలకు పార్టీ జిల్లా అధ్యక్ష పదవులిస్తూ వచ్చారు. కేడర్లో జోష్ నింపడమే కాకుండా పార్టీ ఆర్థిక అవసరాలు కూడా తీర్చే నాయకుడిని వెతుకులాటలో devarakadra నియోజకవర్గానికి చెందిన అడ్వకేట్ g madhusudhan reddy కి జిల్లా అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టారు. అందివచ్చిన అవకాశాన్ని జీఎంఆర్ సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. అధ్యక్ష పీఠంపై కూర్చున్న madhusudhan reddy పాలమూరు జిల్లాలో ఎక్కడికక్కడ సమావేశాలు నిర్వహిస్తూ కార్యకర్తల్ని ఉత్తేజపరిచారు. పార్టీ ఆఫీసు ఖర్చులను కూడా తానే స్వయంగా భరిస్తూ వచ్చారు madhusudhan reddy. కొన్నాళ్లకే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో devarakadra అసెంబ్లీ నియోజకవర్గానికి madhusudhan reddy పేరు ఖరారు చేశారు. అప్పటికే devarakadra లో కాంగ్రెస్ పార్టీకి బలమైన నాయకులు ఉండేవారు. వారిని కాదని జీఎంఆర్కు బీఫామ్ కేటాయించడంతో ఆ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో అలజడి మొదలైంది. చాలామంది సీనియర్ నాయకులు బీఆర్ఎస్, బీజేపీ పార్టీల్లోకి వెళ్లిపోయారు. సీనియర్లు పార్టీ వీడినా జీఎంఆర్ ధైర్యంగా ముందుకు సాగారు. ఒంటరిగానే గ్రామ గ్రామాన పర్యటిస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడుతూ పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేశారు. రెండుసార్లు devarakadra ఎమ్మెల్యేగా గెలిచిన ఆల వెంకటేశ్వరరెడ్డిపై అనూహ్యంగా మూడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచారు.
devarakadra లో సంచలన విజయం సాధించిన జీఎంఆర్ ఎమ్మెల్యేగా ఉంటూనే పార్టీ జిల్లా అధ్యక్ష బాధ్యతల్లో కూడా కొనసాగుతున్నారు. నామినేటెడ్ పోస్టుల జాతర మొదలైన పాలమూరు జిల్లాలో సంజీవ్ ముదిరాజ్, ఎన్పి వెంకటేష్, వినోద్ కుమార్, జడ్చర్లకు చెందిన బంగ్లా రవి, సిరాజ్ ఖాద్రీ లాంటి సీనియర్ నేతలకు ఇంకా పదవులు దక్కలేదు. దీంతో జిల్లాలో రెండు పదవులు అనుభవిస్తున్న ఎమ్మెల్యేపై వారికి కన్ను పడింది. ఎమ్మెల్యేనే జిల్లా అధ్యక్ష పదవిలో కొనసాగించడం సీనియర్ నేతలకు మింగుడు పడ్డం లేదు. ఎలాగో ఎమ్మెల్యేగా నియోజకవర్గంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది కాబట్టి ఆ జిల్లా అధ్యక్ష పదవి కట్టబెడితే ఎలాగో ప్రభుత్వం ఉంది కాబట్టి మరింత ఉత్సాహంగా పార్టీని పరుగులు పెట్టిస్తామంటున్నారట పాలమూరు సీనియర్లు. జిల్లా పార్టీ కార్యాలయంలో మీటింగ్ జరిగితే నలుగురు కలిస్తే అధ్యక్ష పదవిపైనే చర్చ సాగుతోంది. ఎమ్మెల్యేగా కొనసాగుతున్న జీఎంఆర్కి తగిన సమయం దొరకడం లేదని, అందుకే అధ్యక్ష బాధ్యతలు ఇతరులకు అప్పగిస్తే వారు ఆ పదవికి న్యాయం చేస్తారనే ప్రచారాన్ని నేతలు తెరపైకి తెస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఏడాది కాలంగా జీఎంఆర్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా జోడు పదవులతో ముందుకు నడిచారు. కానీ ప్రస్తుతం ఆయనకు సన్నిహితంగా ఉన్న వారే జిల్లా అధ్యక్ష పీఠంపై కన్నువేయడంపై కాంగ్రెస్ పార్టీలో చర్చ మొదలైంది. ఎలాగో నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం లేదని, అందుకే జిల్లా అధ్యక్ష పదవినైనా కట్టబెడతారని సీనియర్లు ఆశల పల్లకీలో ఊరేగుతున్నారు. జిల్లాలో జరుగుతున్న ప్రతి సమీక్షా సమావేశంలో జిల్లా అధ్యక్ష పదవిపై చర్చ సాగుతోంది. పార్టీకి విధేయంగా ఉన్న సీనియర్లు పార్టీ అధ్యక్ష పగ్గాల కోసం రాష్ట్ర నాయకత్వానికి టచ్లో ఉంటున్నారట. రాష్ట్రంలో తమకు అనుకూలంగా ఉన్న మంత్రులతో, సీఎం revanth reddy సన్నిహితులతో లాబీయింగ్ చేస్తున్నారట పాలమూరు కాంగ్రెస్ సీనియర్లు. తనతో సఖ్యంగా ఉంటూనే వెనుక గోతులు తవ్వుతున్నారన్న విషయాన్ని గుర్తించిన జీఎంఆర్ అదే విషయాన్ని సన్నిహితుల దగ్గర ప్రస్తావిస్తున్నారట. కష్టకాలంలో అధ్యక్ష పదవితో పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ అన్నీ సమకూరిస్తే ఇప్పుడు నేతలు అధ్యక్ష పదవి కోసం వెంపర్లాడడం జీఎంఆర్కి నచ్చడం లేదట. ఎమ్మెల్యేగా ఉన్న జీఎంఆర్ ఖచ్చితంగా జిల్లా అధ్యక్ష పీఠాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి దగ్గరలోనే ఉందంటున్నారట పాలమూరు సీనియర్లు. జీఎంఆర్కి పదవి వదులుకోవడం ఇష్టం లేకున్నా రాష్ట్ర అధినాయకత్వమే వేరే వారికి జిల్లా అధ్యక్ష పదవి కట్టబెడుతుందని సీనియర్లంతా ప్రచారం చేసుకుంటున్నారు. రెండు పదవులతో జిల్లాలో చక్రం తిప్పాలనుకున్న ఎమ్మెల్యేకు ఇది మింగుడు పడడం లేదట. మరి భవిష్యత్తులో కాంగ్రెస్ అధ్యక్ష పీఠాన్ని ఎవరు దక్కించుకుంటారో లేక ఎమ్మెల్యేనే మరికొన్నాళ్లు అధ్యక్ష పదవిలో కొనసాగుతారో వేచి చూడాల్సిందే.